మీరు భవిష్యత్తుని చక్కగా చెప్పగలరు. జూలైలోనే, గత సంవత్సరం జూలైలోనే మీరు చెప్పారు Sharmila is going to come to Congress, Congress పార్టీలోకి ఆవిడ వస్తున్నారు, ఆవిడ ఏ పొజిషన్లో వస్తారు, ఏం చేస్తారు అధిష్టానం చెప్పు, మీరు అన్నీ ముందు భవిష్యత్తు గురించి చెప్పారు. మీరు చక్కగా మీరు వ్యూహకర్తే కాదు, భవిష్యవాణిని కూడా వినిపించగలరు, బాగానే ఉంది. ఇప్పుడు రేపటి రోజున ట్వంటీ ప్లస్ సీట్లు వస్తాయని మీరు అంటున్నారు. ఒకవేళ ట్వంటీ ప్లస్ సీట్లు అంతకంటే ఎక్కువ వచ్చినాయి, wish you all the best. But నేను అడిగేది ఏంటంటే, ఈ ఇరవై ప్లస్ సీట్లతోటి మీరు రేపటి రోజున ప్రతిప ఏ ప్రభుత్వం వచ్చినప్పుడు కూడా ప్రతిపక్షంలో కూర్చుంటారా, లేకపోతే దానికి మద్దతు ఇచ్చేటువంటి కార్యక్రమం ఏమన్నా చేస్తారా?
సిఎంఆర్ ఫ్యామిలీ మాల్ ఇప్పుడు మన కేపీహెచ్బీలో ఫిబ్రవరి పదవ తేదీన ప్రముఖ నటి శ్రీలీల గారిచే ఘన ప్రారంభం.
ఇండియాకి కాంగ్రెస్ పార్టీకి, కాంగ్రెస్ పార్టీ ఉన్న కూటమికి రేపటి రోజు అది ఇండియా నుంచి వేరే ఇంకో పేరు, అంతకుముందు యూపీఏ అని ఉండేది, ఇప్పుడు ఇండియాగా కాంగ్రెస్ భాగస్వామిగా వచ్చింది. వారికి మద్దతు ఇచ్చే ఎవరికైనా మేము మద్దతు ఇవ్వడానికి సిద్ధపడతాం. మాది నేషనల్ పార్టీ, మేము ఇక్కడ మా ఇష్టం వచ్చినట్టు మేము మా ఇష్టం వచ్చినట్టు మద్దతు ఇస్తామంటే కుదరదు. ఇది సెంట్రల్ సెంట్రల్ సెంట్రల్
ఎప్పుడు పోస్ట్ మ్యాన్ జాబే కదా కాంగ్రెస్ది, రాష్ట్రాల్లో కాంగ్రెస్ది ఎప్పుడు పోస్ట్ మ్యాన్ జాబే కదా. అధిష్టానానికి ఉత్తరం రాయటం, లేకపోతే ఒక విన్నపాలు పంపించడం, లేకపోతే ఢిల్లీకి చక్కర్లు కొట్టడం.
ఏ పార్టీ స్ట్రక్చర్ అయినా అట్లాగే ఉంటుంది. ఏమండి, బీజేపీలో ఒక పూట మిస్టర్ సంజయ్ని ప్రెసిడెంట్ అన్నారు, ఇంకో
కానీ నేను కాదనట్లేదు, నేను బీజేపీనే కాదంటే మీ పార్టీ గురించి నేను మాట్లాడతాను.
ఇంకో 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 పూట దీంట్లో ఈటల రాజేందర్ గారు చేరికలకి అధ్యక్షులు అన్నారు, ఇంకో పూట ఇంకొక ఇంకొక ఆయనకి ఇంకో బాధ్యతలు అన్నారు.
అన్ని పార్టీలు national party, so called national parties అన్ని కూడా ఇలా చేస్తున్నాయి.
ఇప్పుడు right, I'm coming to regional parties. కనీసం నేషనల్ పార్టీస్లో కొంతమందితో మాట్లాడటం, కన్సల్ట్ చేయటం ఇది ఇది ఉంటుంది. వీళ్ళే ఉందండి ఓవర్ నైట్ ఓవర్ నైట్ వాడిని మార్చేసేమంటున్నారు, వీడిని మార్చేసేమంటున్నారు. వాడు ఉన్నాడో తెలియదు పార్టీలో, వాడు పోయాడో తెలీదు, వాడికే తెలియదు, వీళ్ళకి వీళ్ళకి తెలీదు. అది ఏముందండి ఇప్పుడు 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 లోకేష్ గారు నేషనల్ జనరల్ సెక్రటరీ అంటే లోకేష్ గారు నేషనల్ జనరల్ సెక్రటరీ, అట్లాగే విజయసాయి రెడ్డి గారు నేషనల్ జనరల్ సెక్రటరీ అంటే అది మళ్ళీ ఇంకో పూట చూస్తే ఆయన ఏదో ప్రాంతీయ కోఆర్డినేటరు, మళ్ళీ ఇంకో పూట చూస్తేనేమో ఇంకో ఇంకొక ఆయన ఒక ఆయన తిరుపతికి ఇన్ఛార్జ్ అని ఒక పేరు కనపడుతుంది, ఇంకో పూట ఏమో ఇంకోటి కనపడుతుంది. ఈ ఇంకా ఎక్కువ ఆర్బిటరీగా ఉంటాయి. మీరు మీరు మాది నేషనల్ పార్టీ కనుక మీరు అనగలుగుతున్నారు. ఇవి అసలు వ్యక్తిగత ఇష్టాయిష్టాల మీద పోతున్నాయి. అసలు ఇది పార్టీలు కాదు, ఇవి ఇవి ప్రొప్రైటరీ కన్సర్న్స్ కింద మారిపోయినాయి. మీరు టీఆర్ఎస్ని చూశారు, అది బీఆర్ఎస్ అన్నాడు, ఇంకో పూట వచ్చాడు, ఇంకొక ఇంకొక ఆయన్ని ఇదన్నాడు. ఏమిటిది ఇవి? అవి మరీ ఆర్బిటరీగా ఉన్నాయి. కనీసం అభిప్రాయం సేకరణ లేకపోతే ఇంకోటి ఇంకోటి కూడా లేదు. వాళ్ళకు పొద్దున్నే రాత్రిపూట ఒక ఐడియా వస్తే పొద్దున్నే ఆర్డర్ ఇష్యూ చేసేస్తున్నారు. మన కనీసం మాకు కన్సల్ట్ చేయటం, ఎవరైతే బాగుంటుంది పీసీసీ ప్రెసిడెంట్ అని కనుక్కోవటం, ఇట్లాంటి కార్యక్రమాలన్నా ఉన్నాయి మాకు.
ఏంటండి కేవీపీ గారు, రాజశేఖర రెడ్డి గారిని మీ ఆత్మబంధువు అయినటువంటి రాజశేఖర రెడ్డి గారు, మీరు ఆత్మబంధువు ఆయనకి ఆత్ ఆత్మని అటువంటివి రాజశేఖర రెడ్డి గారికి ఎన్నిసార్లు నేదురుమల్లి జనార్దన్ రెడ్డి విషయంలో, విజయభాస్కర్ రెడ్డి గారి విషయంలో ఎన్నిసార్లు ఇరవై సంవత్సరాల పాటు మాలాంటి వాళ్ళ జర్నలిస్టులు అందరూ సాక్ష్యం. అసెంబ్లీ లాబీల్లో కూర్చుని ఆ సీల్డ్ కవర్ తీయటానికి వాళ్ళు పడినటువంటి ఇదంతా పైనుంచి రుద్దడమే కదా. బీజేపీ అదే పని చేస్తోంది.
బీజేపీ ఏం కాదండి, what about B R S alias T R S, what about T D P, what about Y S R C P?
anything
మీరు వాళ్ళని ఎందుకంటారు అంటున్నా, మమ్మల్ని ఎందుకంటే వాళ్ళు మేము కనీసం ఒక సీల్డ్ కవర్లో ఒక మనిషిని పెట్టినా పంపుతున్నాం, వాళ్ళకి అది కూడా లేదు.
నేను నేను
వాళ్ళు వాళ్ళు జస్ట్ మాకు మని కనీసం మనిషి వచ్చి ఒక సీల్డ్ కవర్ అన్నా ఓపెన్ చేసి హైకమాండ్ అభిప్రాయం ఇదన్నారు.
ఏదో ఒకటి ఓ సందర్భం.
ఇక్కడ అసలు అది కూడా లేదు. వీడికి తెల్లవారేటప్పటికి వాడు ఏ ఉద్యోగంలో ఉన్నాడో వాడికి తెలియదు. అందువల్ల మీరు కరెక్ట్ కాదు అది.
ఓకే,
పూర్వం పూర్వం మేము ఒక్కడమే పవర్లో ఉండేవాళ్ళం కాబట్టి మా పేరు మీద ఆ విమర్శలు వచ్చాయి. ఇప్పుడు ఇది పవర్ తోటి అందరికీ సమ సంక్రమించింది. ఇది ఎవరు మీరు చెప్పండి.
అన్ని పార్టీలు అదే పద్ధతి వై వైఖరిని అవలంబిస్తున్నాయి.
మరి మమ్మల్ని ఒక్కళ్ళే ఎందుకంటారు మీరు?
ఒక్కళ్ళే అంటలేదు, సాపత్యాలు వచ్చినప్పుడు దాని గురించి చెప్తున్నాను. మీరు బీజేపీ చేసిందంటే కాంగ్రెస్ కూడా చేసింది అదే కదా, పోస్ట్ మ్యాన్ జాబే కదా ఏదైనా కానీ అధిష్టానానికి ఓ విన్నపం చేసుకోవడం ఒకటి.
తప్పు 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 సతీష్ బాబు గారు, మీరు కాంగ్రెస్ అన్నప్పుడు నేను బీజేపీని ఇచ్చాను.